Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా సామెతల గ్రంథము 3వ అధ్యాయము 23వ వచనాన్ని చూసుకుందాం. అప్పుడు నీ మార్గమున నీవు సురక్షితముగా నడిచెదవు, నీ పాదము ఎప్పుడునూ త్రొట్టిల్లదు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని ఈరోజు చూస్తా ఉన్నాము. నీ మార్గంలో నీవు సురక్షితంగా నడుస్తావు, నీ ప్రయాణాల్లో దేవుడు కాపుదల ఉంచుతాడు, నీ పాదము ఎప్పుడు కూడా త్రొట్టిల్లదు. నీవు జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకుంటావు, అభివృద్ధి చెందుతావు, ఆపదలో నుంచి దేవుడు నిన్ను కాపాడుతాడు. మరి ఎవరికి దీవెనలన్నీ దేవుడు అనుగ్రహిస్తాడు? ఎవరిని దేవుడు కాపాడుతాడు? ఎవరి పాదములు త్రొట్టిల్లకుండా ఉంటుంది అంటే పైన వచనాల్లో మనం చూస్తే 21, 22 వచనాలు కూడా మనం చూసుకున్నట్లయితే ఆ విషయాలు రాయబడ్డాయి. నా కుమారుడా, లెస్సైన జ్ఞానమును వివేచనను భద్రము చేసుకొనుము, వాటిని కన్నుల ఎదుట నుండి తొలగిపోనీయకుము. అవి నీకు జీవముగాను నీ మెడకు అలంకారంగాను ఉండును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మరి కుమారుడా అన్నట్లుగా దేవుడు సంబోధిస్తూ తన బిడ్డలతో మాట్లాడుతూ ఉన్నాడండి. మరి నువ్వేం చేయాలంటే జ్ఞానమును వివేచనమును నీ హృదయంలో భద్రం చేసుకోవాలి. నీకు జ్ఞానం కావాలి, వివేచన కావాలి. ఏ జ్ఞానము? దైవికమైన జ్ఞానం కావాలి, వివేచన వరం కావాలి కదండి. లోక జ్ఞానం కాదండి, దైవికమైన జ్ఞానం, దేవుడు అనుగ్రహించే జ్ఞానం. సమస్యలు వచ్చినప్పుడు మరి కృంగిపోకుండా నీవు ప్రార్థన చేసే జ్ఞానం, ఇబ్బందుల్లో, కష్టాల్లో, శ్రమల్లో ప్రార్థన ద్వారా విజయం పొందుకునే జ్ఞానం, మనుషులు ఎలాంటి వారో వివేచించే ఆ వివేచన వరం నీకు కావాలి. అది దేవుడు ఇవ్వగలడు. హల్లెలూయా. నీవు ప్రభువుకు మొరపెట్టి ప్రార్థన చేసి మరి ఆ జ్ఞానాన్ని నువ్వు పొందుకొనగలవు. ప్రతిరోజు బైబిల్ చదవడం ద్వారా దైవిక జ్ఞానం నీ హృదయంలో నింపబడుతుంది. దేవుని వాక్యమే జ్ఞానమై ఉన్నది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము. దేవుని యందు విశ్వాసముంచు, ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండు. దేవుని వాక్యమును నీవు హృదయంలో భద్రం చేసుకో. దేవుడిచ్చే జ్ఞానాన్ని హృదయంలో ఉంచుకో. ఈ జ్ఞానము వివేచన నీ కన్నుల ఎదుట నుండి నువ్వు తొలగిపోనీయొద్దు కదండి. కొంతమంది అటు ఇటు చూస్తా ఉంటారు. అటు ఇటు చూస్తే దారి తప్పిపోతావు, త్రొట్టిల్లుతావు, మార్గంలో నుంచి జారిపోతావు.
నీవు తిన్నగా చూడాలి. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసుక్రీస్తు వైపు చూడాలి. హల్లెలూయా. ప్రభువును చూస్తూ ముందుకెళ్ళాలండి. అవి నీ మెడకు అలంకారంగా ఉండును. అవి జీవమై ఉన్నాయి. అది నీ జీవితానికి ఒక అలంకారంగా ఉన్నాయి. ఏదేదో అలంకారం కాదండి. నీ నోట్లో దేవుని జ్ఞానం ఉండాలి. నీ మనస్సులో ఆయన వాక్యం ఉండాలి. నీ హృదయంలో దైవికమైన భయం ఉండాలి. ఇదే జ్ఞానం. హల్లెలూయా. ఇవి నీవు కలిగి ఉన్నప్పుడు 23వ వచనంలో, అప్పుడు నీ మార్గంలో నీవు సురక్షితముగా నడిచెదవు. నీ మార్గము సురక్షితంగా ఉంటుంది, క్షేమంగా ఉంటుంది. తప్పుడు నిర్ణయాలు చేయవు. నీ పాదము ఎప్పుడునూ త్రొట్టిల్లదు. హల్లెలూయా. దేవుడు కాపాడుతాడండి. సరైన నిర్ణయాలు తీసుకోవడానికి దేవుడు కృప చూపిస్తాడు. సరైన స్థలాలు నీవు కొంటావు, సరైన ఇల్లు నీవు కొంటావు. నీ కుటుంబం దీవెనకరంగా ఉంటుంది. నీ బిడ్డలకు మంచి వివాహ సంబంధాలు దొరుకుతాయి కదండి. సరైన జీవితాన్ని నువ్వు కలిగి ఉంటావు. నీ బిడ్డలకు మంచి భవిష్యత్తు దేవుడు ఇస్తాడు. ప్రభు మార్గంలో నడుచుకో. దైవికమైన జ్ఞానం కలిగి ఉండు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని దీవించండి, ఆశీర్వదించండి. దైవికమైన భయము, దైవికమైన జ్ఞానము, అయా దైవికమైన వివేచన కలిగి ప్రభా ముందుకు సాగడానికి సహాయం చేయండి. నీ బిడ్డలను దీవించండి. సరైన నిర్ణయాలు తీసుకోవడానికి సహాయం చేయండి. మంచి అభివృద్ధిని వారికి ఇవ్వండి, స్వస్థతను వారికి ఇవ్వండి. వారి ప్రయాణాల్లో కూడా మీరు తోడుగా ఉండండి. వారి కుటుంబంలో మంచి శుభకార్యములు జరిగించండి. వారిని నీ కృపలో భద్రపరిచి ఆశీర్వదించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయొచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్‌పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, తిరిగి రాత్రి 9 గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్‌లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్‌లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.